వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలంలో బుధవారం జరిగిన మహిళా హత్య కేసులో పురోగతి లభించింది. మృతురాలు బొమ్రస్పేట్ మండలం చౌదర్పల్లి గ్రామానికి చెందిన ఈర్లపల్లి యశోదగా కుటుంబ సభ్యులు గుర్తించారు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఈర్లపల్లి యశోదగా పరిగిలో కూలి పని కోసం వెళ్లి 3 రోజులకు ఒకసారి తిరిగి ఇంటికి వచ్చేదని, ఉగాది పండుగ అయిన తెల్లారి పనికి వెళ్తానని ఇంటి నుంచి వెళ్ళింది. ఇంకా 3 రోజులైనా రాలేదని ఎదురు చూస్తుండగా సోషల్ మీడియాలో వచ్చిన వార్తల ద్వారా ఆమె శవాన్ని గుర్తించామని కుటుంబ సభ్యులు తెలిపారు. భయంకరంగా హత్య చేసిన దుండగులను పట్టుకొని శిక్షించి మాకు తగిన న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు పేర్కొన్నారు.
పేరు వెంకటయ్య, మా ఊరు గ్రామం చౌదరపల్లి. చనిపోయిన ఆమె మా అన్నయ్య భార్య యశోద. అయితే ఈమె పరిగి పనికి వెళ్తుండే, 3 రోజులకు ఒకసారి తిరిగి ఇంటికి వస్తుండే. ఈ ఉగాది పండుగ అయిన తెల్లారి నుంచి 3 రోజుల నుంచి కనిపించలేదు. పనికి వెళ్తానే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత 3 రోజుల నుంచి కనిపించలేదు. అంటే మేము అనుకున్నాము ఆమెనే వస్తుంది కదా తిరిగి ఎప్పుడు వచ్చినట్లు వస్తుంది అని అనుకున్నాము. తర్వాత రాలేదు. తీరా చూస్తే నిన్న వాట్సాప్ గ్రూప్లలో చూస్తే ఆమె ఫోటో కనిపించింది. ఆ చేతి పైన యశోద అని పేరుంది. మా వదినేనేమని వచ్చి తీరా వచ్చి చూస్తే మా వదినే ఉంది. ఆమె చనిపోయింది. ఆమెను కొట్టి చంపినరా ఏం చేసిండ్రా వాళ్ళని కఠినంగా శిక్షించవలసిందిగా పోలీసుని కోరుతున్నాం. అది మా అన్న పేరు మల్లయ్య. వాళ్ళకి ఇద్దరు కొడుకులు గిట్ట ఉన్నారు, చిన్న ఏజ్. ఒక ఆయన మ్యారేజ్ అయింది, ఇంకో పిల్లాడు చిన్నగా ఉన్నాడు. వాళ్ళిద్దరు గిట్ట కూలి పని చేస్తారు. పెద్ద పిల్లాడేమో హైదరాబాద్లో టీ బండి నడిపిస్తుంటున్నారు, బతుకు పెడుతున్నారు. కావున వీళ్ళకి ఏమి ఎలాంటి ఆధారం లేదు కనుక ఉన్న తల్లిదండ్రులు గిట్ట లేరు. వీళ్ళకు ఉపాధి కల్పించవలసిందిగా గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాను. చనిపోయిండు మల్లయ్య మా ఆయన 10 సంవత్సరాల క్రితమే చనిపోయిండు. ఆయన ఆరోగ్య పరిస్థితుల వల్ల ఆయన గిట్ట చనిపోయిండు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మా ఊరు చదువుపల్లి, ఈర్లపల్లి అశోక్ నా పేరు. మా అమ్మ పనికని చెప్పి పరిగెళ్ళింది. పరిగెళ్ళి కూలికి పని పని వెళ్ళింది. ఇంకా వస్తుందని చెప్పి రాలేదు.
జర గట్టిగా చెప్పు.